హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. సాహసం కొంతమందికి కాలక్షేపం, మరికొందరికి సరదా. కానీ అతి తక్కువ మందికి మాత్రమే సాహసమే జీవితం, సాహసమే ఊపిరి. కానీ మనం ఇక్కడ చెప్పుకోబోయేది అభిరుచిగా ఉన్న సాహసాన్ని కొన్ని గంటల పాటు ఊపిరిగా మార్చుకున్న ఒక వ్యక్తి గురించి. దేశ ఆర్థిక పరిస్థితి మందగమనంతో పయనిస్తున్న వేళ తన సాహసయాత్రతో నైరాస్యంలో మునిగి ఉన్న యువతలో ఉత్సాహాన్ని నింపి ఉడుకు రక్తాన్ని ఉరకలెక్కించే ఏకైక లక్ష్యంతో దేశంలోనే ప్రముఖమైన స్వర్ణ చతుర్భుజి మీదుగా ద్విచక్ర వాహనంపై మెరుపు వేగంతో ప్రయాణాన్ని కొనసాగించిన ఇద్దరిలో ఒకరైన శ్రీ లావణ్య కుమార్తో సంభాషించి వారి అనుభవాల్ని తెలుసుకుందాం. లావణ్య గారు, బైకులు ఎన్ని రకాలు ఉంటాయి? రోజు మనం వాడే బైకులలో ఇలాంటి జర్నీ చేయగలమా?
మామూలుగా బైక్స్ అన్నీ కూడా మనము మూడు కేటగిరీస్గా బ్రాడ్గా మాట్లాడుకోవచ్చు. ఒకటి సిటీ కమ్యూట్ బైక్, రెండోది అడ్వెంచరస్ బైకు, మూడోది sports bike. City commuting bike అంటే మెయిన్ పర్పస్ మైలేజ్, షార్ట్ డిస్టెన్స్కి కంఫర్టబుల్గా సూటబుల్గా ఉంటే సరిపోతుంది. వేరాజ్ స్పోర్ట్స్ బైక్స్ అంటే కంప్లీట్లీ స్పీడ్. తర్వాత ఆ స్పీడ్ ఉంటుంది కాబట్టి ఎమర్జెన్సీ బ్రేకింగ్ ఎప్పుడైనా అప్లై చేసినప్పుడు బైక్ ఏమి ఇబ్బంది పడకుండా మీకు మీకు అడిషనల్ ఫీచర్స్ ఉండాలి. And mileage is not the main criteria. ఈ మూడో కేటగిరీ అడ్వెంచరస్ బైక్స్. ఈ అడ్వెంచరస్ బైక్స్ జనరల్గా హైవే అడ్వెంచరస్ బైక్స్ ఉంటాయి, హైవే పైన, లేదా ఆఫ్ రోడింగ్ అంటే ఎక్కడైతే రోడ్డు ఉండదు, కొండలు గుట్టలు చిన్న చిన్న చెరువులు మధ్యలో మొత్తం దూరి వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఈ అడ్వెంచరస్ బైక్స్ అన్నీ కూడా మూడో రకమైన కేటగిరీ అనమాట. సో మేము యూజ్ చేసిన బైకు ఈ పర్టికులర్ క్వాడ్రిలేటరల్ ట్రిప్కి we used adventurous bike. అందులో కూడా main target highway biking is the main target. మామూలుగా biking or biker or rider అంటే జనరల్గా నార్మల్గా మనం బైక్ వాడే ఎవరైతే వ్యక్తులు ఉంటారో వాళ్ళకన్నా ఈ బైకర్స్ రైడర్స్ మాకు కొంచెం ఎక్కువ ప్యాషనెట్ ఉంటాం అనమాట. అండ్ జనరల్గా ఓనర్షిప్ ప్రైడ్ అంటే ఇటువంటి బైక్స్ నేను డ్రైవ్ చేయాలి, ఓన్ చేయాలి, తర్వాత ఇటువంటి బైక్స్లో నేను ఇటువంటి ట్రిప్స్ చేయాలి, ఒక గోల్ ఉంటుంది, ఒక రెగ్యులర్ యాక్టివిటీ దా బైక్ సంబంధించినవన్నీ ఉంటాయన్నమాట. సో that's what ఒక నార్మల్ బైక్ ఉన్న బైక్ ఓనర్కు రైడర్కి డిఫరెన్స్ ఉంటుంది అనమాట. అలాగే రైడర్స్ అంటే ప్రాపర్ గేర్ ఉంటుంది, రైడింగ్ సూటు, రైడింగ్ షూస్ ఉంటాయి. తర్వాత హెల్మెట్ కూడా ప్రాపర్లీ అడ్వెంచరస్ ట్రిప్ చేసేవాళ్ళు హెల్మెట్ కూడా అడ్వెంచర్ ట్రిప్ సంబంధించిన డిజైన్ సపరేట్గా ఉంటుంది. అలాగే ఇప్పుడు హైవే బైకింగ్కి safety is you know very very key thing. Helmets కూడా చాలా హై కాస్ట్, అంటే అఫ్ కోర్స్ ఫైవ్ థౌసండ్ నుంచి మీకు వన్ ల్యాక్ వరకు కూడా మీకు హెల్మెట్ కావాల్సి ఉంటాయి. తర్వాత గ్లవ్, ప్రాపర్ రైడింగ్ గేర్ ఉంటుంది అనమాట. సో రైడర్స్ అంటే. అండ్ ఇప్పుడు మేము జనరల్గా ఈ రైడింగ్ చేసేవాళ్ళు అక్రాస్ the country అంటే కొన్ని పాయింట్ టు పాయింట్ ఏరియాస్ ఉంటాయన్నమాట. దాన్ని సర్క్యూట్స్ అంటాం.
స్వర్ణ చతుర్భుజి సర్క్యూట్ అంటే ఏమిటి? దానికి అంత ప్రత్యేకత ఎందుకు?
ఈ గోల్డెన్ క్వాడ్రిలేటరల్ అంటే దీన్ని తెలుగులో స్వర్ణ చతుర్భుజి అంటాము. ఇది ఒక హైవే ప్రాజెక్టు, రెండు వేల నాలుగులో స్టార్ట్ అయింది, రెండు వేల పన్నెండుకి కంప్లీట్ అయింది. ఐదు మేజర్ మెట్రో సిటీస్ని కలుపుతూ దాదాపు నలభై చిన్న సిటీస్ని లింక్ చేస్తూ బిల్డ్ చేసిన రోడ్వే నెట్వర్క్ అనమాట. ఇండియాలో ఇది లాంగెస్ట్ హైవే, వరల్డ్లో ఫిఫ్త్ లాంగెస్ట్ హైవే ఇది. బైకింగ్ కమ్యూనిటీలో ఇలాగా కొన్ని ఏరియాస్ని కనెక్ట్ చేసి వాడిని మేము సర్క్యూట్స్ అంటాం అనమాట. So K to K circuit ఒకటి ఉంటుంది, కన్యాకుమారి టు కాశ్మీర్. దాని లెంగ్త్ దాదాపు మూడు వేల ఆరు వందలు మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు ఉంటుంది. నెక్స్ట్ మన golden quadrilateral circuit, G Q circuit అంటాము. అలాగే కోస్టల్ లైన్ సర్క్యూట్ ఒకటి ఉంటుంది. తర్వాత మన ఈస్టర్న్ స్టేట్స్లో అక్కడ ఒక సర్క్యూట్ ఉంటుంది, లే లదాఖ్ దగ్గర ఒక సర్క్యూట్ ఉంటుంది. ఇట్లా బైకింగ్ కమ్యూనిటీలో ఇటువంటి సర్క్యూట్స్ చాలా పాపులర్. మేము ఈ గోల్డెన్ క్వాడ్రిలేటరల్లో ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాము అంటే మాకున్న అనాలిసిస్ ప్రకారము ఫస్ట్ ఈ మొత్తం five thousand eight hundred forty కిలోమీటర్స్ని ఎవరో ఒక ఎయిటీ సిక్స్ అవర్స్లో కంప్లీట్ చేశారు అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిందనమాట. ఆ తర్వాత మేము లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్కి మెయిల్ రాసి కనుక్కున్నాం ఆ ఎగ్జిస్టింగ్ రికార్డ్ ఎంత ఉంది అని. సో వాళ్ళు అది కన్ఫర్మ్ చేస్తూ ఎయిటీ సిక్స్ అవర్స్ అని చెప్పి చెప్పారు. తర్వాత నేను నా ఫ్రెండు ఇంకొక ఇద్దరు ముగ్గురము why don't we try breaking this అన్నది ఒక ఆలోచన వచ్చిందనమాట. ఆ తర్వాత మేము ప్రిపరేషన్ స్టార్ట్ స్టార్ట్ చేయడం జరిగింది. సో గోల్డెన్ క్వాడ్రిలేటరల్ ఆల్రెడీ ఒక రికార్డ్ క్రియేట్ చేసిన వాళ్ళు ఆల్రెడీ ఉన్నారు.
దాదాపు ఐదు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు బైక్లో ప్రయాణించాలంటే దాని వెనక ఉన్న ఉద్దేశం ఏమిటి?
మామూలుగా బైక్ అంటే ఇంట్రెస్ట్ యంగ్ ఏజ్, టీన్ ఏజ్లో ఉన్నప్పుడు డెవలప్ అవుతుంది. ఆ తర్వాత మనం కెరీర్ అని, తర్వాత ఉద్యోగం అని చెప్పి జనరల్గా దాంట్లో మునిగిపోతాం కాబట్టి ఈ బైక్ రైడింగ్ కొంచెం తగ్గుతుంది. మ్యారేజ్ అయిన తర్వాత పిల్లలు, ఇంకా వాళ్ళ కేర్, ఇవన్నీ దీనిపైన కూడా ఇంకా బాధ్యత పెరుగుతుంది, భయం పెరుగుతుంది కొంచెం. సో ఇటువంటివన్నీ స్లోగా ఇంట్రెస్ట్ తగ్గుతూ వస్తుంది. ఫార్టీ దాటామనుకోండి, so everything will be clearer, కొంచెం ఫ్రీ టైం దొరుకుతుంది. అప్పుడు మనము మర్చిపోయిన ఓల్డ్ హాబీస్ని ఒక్కొక్కటి యాక్టివేట్ చేసుకోవడానికి ఒక అవకాశం అది. సో మేము మా సర్కిల్లో ఉన్న వాళ్ళందరం కూడా ఫార్టీ ఫైవ్ ప్లస్ ఎప్పుడైతే మేము ఈ golden quadrilateral eighty six hours అని చెప్పి విన్నామో, then we thought why don't we crack this. ఒకటి ఆరోగ్యం సహకరించాలి, ఫిట్నెస్ బాగుండాలి, అండ్ మంచి బైక్ ఉండాలి. ఆ తర్వాత పర్టికులర్గా మొత్తం డే అండ్ నైట్ ట్రావెల్ చేస్తాం కాబట్టి మనలో ఉండే ఆ గ్రిట్, అంటే ఏదన్నా సంకల్పం అంటున్నాం చూడండి, ఒక ఏదన్నా ఒక టార్గెట్ని అచీవ్ చేయాలి అంటే దానికి కావాల్సిన నిబద్ధత, ప్రిపరేషన్, ఏజ్ పెరిగే కొద్దీ అదేమన్నా తగ్గిపోయిందా? Let us test our self. ఆ తర్వాత ఎంతవరకు మనం కంప్లీట్ చేయగలము అన్నది ఒక చిన్న ఇంట్రిగింగ్ థాట్ అనమాట. మా గ్యాంగ్లో ఫణి రాజగోపాల్ అని ఉంటారనమాట. He's a very very expert on this. ఆయన ఇంతకుముందు కే టు కే అనే సర్క్యూట్ని, three thousand six hundred kilometer సర్క్యూట్ని దాదాపు ఒక నలభై గంటల్లో కంప్లీట్ చేశాడు అనమాట. ఆయన already already India Book of Records create చేశాడు. అతను he decided, okay అది నేను చేయగలిగాను కాబట్టి నెక్స్ట్ నా టార్గెట్ గోల్డెన్ క్వాడ్రిలేటరల్, ఈ ఐదు వేల ఎనిమిది వందల నలభై కిలోమీటర్లు, ఎవరన్నా నాతో పాటు జాయిన్ అవుతారా అని. సో ఆయన ఏజ్ కూడా almost like forty six, so నా ఏజ్ కూడా forty six. Then I thought ఆయన చేసినప్పుడు why not I అన్నది ఒక థాట్. తర్వాత నేను ఇమ్మీడియట్గా అతన్ని కాంటాక్ట్ అయ్యి ఆ మొత్తం డీటెయిల్స్ అన్నీ తీసుకొని జరిగింది. ఇంకొక ఇద్దరు ముగ్గురు కూడా ముందుకు వచ్చారు. కానీ ఫైనల్గా ఎప్పుడైతే మేము కిక్ ఆఫ్ చేసామో అప్పుడు వాళ్ళు ఫర్ సమ్ పర్సనల్ రీజన్స్ వాళ్ళిద్దరు డ్రాప్ అయ్యారు. అండ్ నేను మన ఫణి ఇద్దరం కలిపి we kicked off the entire journey. So బేసిక్గా ఎందుకోసం చేశారంటే థ్రిల్లింగ్ కోసము లేకపోతే ఎవరికో షోకేసింగ్ కోసము, that was not the objective. Purely to test our grit, purely to test our ability to handle the rough situations around. దానికి మాత్రమే మేము ఈ ఈ పర్టికులర్ సర్క్యూట్ని ఎంచుకోవడం జరిగింది. రెండవది, ఇంట్లో పిల్లలు ఉంటారు. నాకు ఇద్దరు పిల్లలు, ఒకరు టెన్త్ క్లాస్లో ఉన్నాడు, ఇప్పుడు ఇంకొకటి ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాస్తున్నాడు. సో ఈ పర్టికులర్ జనరేషన్ వాళ్ళకి ఏదన్నా చేసి, అరే నువ్వు చదువుకోవాలి, అరే నువ్వు ఆడుకోవాలి, ఏదన్నా యాక్టివిటీ చేయాలి, ఫుల్ ఫ్లెజ్డ్గా దానికి కమిట్మెంట్ చేసి అగైన్ అండ్ అగైన్ నాకు దానికి ఎఫర్ట్ పెట్టి రిపిటేషన్స్ అన్నీ ఇంక్రీజ్ చేసి నువ్వు అచీవ్ చేయాలి అన్నాం అనుకోండి, వాళ్ళు పైనుంచి కింద వరకు చూస్తారు, because they don't know. ఇప్పుడు అటువంటి జనరేషన్కి ఒక ఎగ్జాంపుల్ అంటే can you show that, నువ్వు అలా చేసి చూపించగలవా అన్నది ఒక important question from that generation to us. అది ఒకటి ఆన్సర్ చేసినట్లు ఉంటుంది. రెండవది, ఇప్పుడు రిసెషన్ వల్ల మొత్తం అంతా నిరుద్యోగిత చాలా ఎక్కువ, అన్ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఉంది ఇప్పుడు. అందరూ పైకి హ్యాపీగా ఉన్నట్టు అందరూ ఉన్నారు కానీ బట్ then somewhere ప్రతి ఒక్కరిలోనూ ఏదో ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, కొంచెం డిస్సాటిస్ఫాక్షన్ ఇవన్నీ ఉన్నాయి. సో కొంచెం ఈ ఏజ్ గ్రూప్ my మా నా ఏజ్ గ్రూప్ ఉన్న వాళ్ళు క్రాక్ చేస్తే, అరే ఫార్టీ సిక్స్ ఉన్న వాళ్ళు ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ అది చేయగలిగినప్పుడు మేము థర్టీలో ఉన్నాము, ట్వంటీస్లో ఉన్నాము, why not we అనే ఒక source of inspiration. We just wanted to trigger that. And దానికి ఈ అవకాశంగా దీన్ని మేము ఒక మంచి అవకాశంగా తీసుకొని see we let us show the you know the young community that you know when we can do this and why don't you give it a shot. ఆ ఒక అటెంప్ట్ మాత్రమే మా ఉద్దేశం.
ఇటువంటి సర్క్యూట్స్ ఎవరైనా చేసేయవచ్చా, లేదా దానికోసం ప్రత్యేక సన్నాహాలు ఏమన్నా చేసుకోవాల్సి ఉంటుందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సర్క్యూట్ గురించి నాకు నేను విన్నప్పుడు నేను ఎంతవరకు చేయగలను, నాకున్న కెపాసిటీ ఏంటి, అది ఫస్ట్ టెస్ట్ చేసుకోవాలి నేను. ఎందుకంటే five thousand eight hundred kilometers existing Limca Book of Records eighty six అవర్స్లో ఉంది. నేను ఒకసారి తిరుపతి నుంచి హైదరాబాద్కి ఇదే కేటీఎం అడ్వెంచర్ బైక్ లాస్ట్ అంతకుముందు ఇయర్ డిసెంబర్లో I just wanted to try road trip లాగేద్దామని. So early morning around eight forty five నైన్కి అలాగా తిరుపతిలో బయలుదేరాను. ఈవినింగ్ ఫైవ్ థర్టీకి నేను శంషాబాద్కు రీచ్ అవ్వగలిగాను. So number of hours calculate చేస్తే దాదాపు ఒక ఎయిట్ అవర్స్లో నేను I could cover around six hundred and fifty kilometers. అప్పుడు వచ్చిన ఆలోచన అనమాట. ఇప్పుడు నేను తిరుపతిలో స్టార్ట్ అయింది నైన్కి స్టార్ట్ అయ్యాను. నైన్ బదులు నేను అర్లీ మార్నింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవ్వగలిగితే అక్కడ ఒక ఫోర్ అవర్స్, ఈవినింగ్ నేను ఫైవ్ థర్టీ కల్లా శంషాబాద్లో ఉన్నాను. ఇంకొంచెం ఆ కంటిన్యూ చేసి ఇంకొక ఫోర్ అవర్స్ యాడ్ చేసి ఈవినింగ్ నైన్ టెన్ వరకు నేను డ్రైవ్ చేయగలిగితే అడిషనల్గా ఒక ఎయిట్ అవర్స్ ఎక్కువ దొరుకుతుంది. అందులో ఇంకా మొత్తం తినడానికి కొంచెం రెస్ట్ తీసుకోవడానికి ఒక టూ త్రీ అవర్స్ తీసేసిన ఒక ఫైవ్ అడిషనల్ అవర్స్ దొరికాయి అనుకోండి. ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీకి ఇంకొంచెం నేను ఒక another four five hundred add చేశానంటే పర్ డే నేను ఈజీగా thousand eleven hundred kilometers cover చేయగలను అనే నమ్మకం అప్పుడు వచ్చింది నాకు ఫస్ట్. ఎందుకంటే ఇప్పుడు మనకి ఈ జీక్యూ సర్క్యూట్ కొట్టాలి అంటే త్రీ అండ్ హాఫ్ డేస్లో కంప్లీట్ చేయాలి. అది త్రీ అండ్ హాఫ్ డే అంటే almost like sixteen hundred kilometers per day వస్తుంది. సో ఇప్పుడు నా ఎగ్జిస్టింగ్ కెపాసిటీ నేను నా ఓన్ క్యాలిక్యులేషన్ ప్రకారం అయితే around one thousand to twelve hundred kilometers per day. నేను I thought నేను ఫనీ గారిని కలిసి అడిగాను అనమాట, so can can I join you అని. Then అతను మొత్తం అంతా ప్రిపరేషన్కి he help me. So Anantapur వరకు వెళ్ళి వచ్చేసి టైం లైన్ పెట్టి తర్వాత కంటిన్యూస్గా ఎంతవరకు నువ్వు డ్రైవ్ డ్రైవ్ చేయగలవు, తర్వాత నీ మాన్యూవరింగ్ ఎబిలిటీస్ ఏంటి అంటే నేను ముందు వెళ్తుంటాను హైవేలో, అతను వెనకాల ఫాలో అవుతుంటాడు. నేను ఆల్మోస్ట్ మేము ఇప్పుడు ఈ సర్క్యూట్ క్రాక్ చేయాలి అంటే average speed hundred to hundred and ten one twenty almost ఈ ఈ రేంజ్లో ఉండాలి ఖచ్చితంగా. సో ఆ స్పీడ్లో ఉన్నప్పుడు నేను how am I overtaking the other vehicles, ఆ రోడ్ మెయిన్ హైవే పైన ట్రక్స్ మే మేజర్ ట్రాఫిక్ ట్రక్సే ఉంటాయి, ట్రక్స్ను ప్రైవేట్ కార్లే ఎక్కువ ఉంటాయి. సో వాటిని అవి చాలా స్పీడ్లో వెళ్తుంటాయి కదా, సో వాటిని ఎలా మీరు వాటి మధ్యలో మెనూవర్ చేయగలరు అనేది he used to actually come behind and then assess. ఆ తర్వాత షార్ట్ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ అలా వెళ్ళిన తర్వాత కూర్చొని ఫీడ్బ్యాక్ ఇచ్చేవాడు, సో ఈ ఏరియాస్లో ఇక్కడెక్కడ నువ్వు మిస్టేక్ చేస్తున్నావు అని. So there was a good amount of training that we have taken. కాకపోతే మేజరు ఫిజికల్గా ట్రైనింగ్ తీసుకోవడం కంటే కూడా మైండ్ గేమ్ అనమాట. సో మేము స్టార్ట్ చేయాలి అన్న డేటు దగ్గర వచ్చే కొద్దీ మైండ్లో చాలా నెగిటివిటీ ఉంటుంది అనమాట. చుట్టూ పిల్లలు ఉన్నారు, తర్వాత భయం వేస్తుంటుంది, అరే ఏమన్నా అయితే ఏంటి, తర్వాత అవసరమా, మనము న్యూస్ కూడా ఎప్పుడైనా చూసినప్పుడు రోడ్ యాక్సిడెంట్ అని, తర్వాత ఈ యాక్సిడెంట్ అని చెప్పి ఇవన్నీ స్పెషల్ అటెన్షన్, మైండ్ అంతా అటుపక్క చూడడము. It was more of a psychological game, psychological war. And దీనికి ఎక్- ఏమాత్రం అవకాశం దొరికినా కానీ అరే డ్రాప్ అయిపోదామా అనే స్టేజ్లో ఉంటాం అనమాట. But then it's always a psychological war game. లేదు, నేను అనుకున్నాను, చేసి తీరాలి, ఇవన్నీ మనం క్లియర్ చేయగలము అని ఒక పక్క, రెండో పక్క అవసరమా, ఇంత రిస్క్ అవసరమా, ఏమన్నా అయితే పడిపోతే, ఆ, మధ్యలో ఏమన్నా ఇబ్బందులు వస్తే, సో ఇటువంటి సంఘర్షణ అంటూ ఉంటుంది. సో ఆ మొత్తం ఆ- ఆ- ఆ phase almost like three weeks ఉండేది. నైట్ ఎప్పుడూ ఆ, నిద్ర కూడా పట్టేది కాదు. అండ్ బై the way, ఇప్పుడు మేము ఈ సర్క్యూట్ చేసేటప్పుడు ఎప్పుడు నిద్రపోతాము అనేది మాకేం ఫిక్స్డ్ క్లాక్ ఉండదు అనమాట. సో బాడీ ఎప్పుడైతే ఆ, అలసిపోతుందో, మన హైవే పక్కన ఏదైనా డాబాలో కూర్చొని ఒక టూ త్రీ అవర్స్ పడుకోవడము, మళ్ళీ స్టార్ట్ చేయడం. అంటే ఏంటి, మనము బాడీని అట్లా షార్ట్ నాప్స్కి ప్రిపేర్ చేయాలి. సో త్రీ వీక్స్ ముందు అయితే ఆల్ ఆఫ్ సడన్ టక్మని చెప్పి మెలకు వచ్చేసింది అనమాట, రెండు గంటలకు ఎర్లీ మార్నింగ్. ఓకే, సో ఇంక అప్పటి నుంచి ఆ, మేల్కొని ఇంకా మూవీ చూసుకుంటా ఇట్లా. ఆ తర్వాత సడన్గా నువ్వు ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి పడుకొని త్రీ అవర్స్ క్యాచ్ చేయగలవా? So you need to really do some small adjustments. So ఒక three weeks to four week preparation అయితే అవసరం, ఆ, ఖచ్చితంగా అవసరం అవుతుంది. Is not అలా కాకుండా జస్ట్ అలాగా స్టార్ట్ చేసి వెళ్ళిపోవడము, no, that is not that simple. Preparation అంతా బాగుంది. ఆ తర్వాత ఆ, ఇక్కడ హైదరాబాద్ నుంచి విజయవాడకి స్టార్ట్ అయ్యి వెళ్ళిపోయామన్నమాట ఎర్లీ మార్నింగ్. ఎందుకంటే జీక్యూ సర్క్యూట్లో విజయవాడ is starting point పెట్టుకున్నాం. సో విజయవాడ స్టార్టింగ్ అయ్యి ఎండింగ్ కూడా విజయవాడలో ఎండ్ అయ్యేట్లు, ఎందుకంటే హైదరాబాదు ఈ జీక్యూ సర్క్యూట్లో లేదు. సో విజయవాడకి వెళ్ళిపోయాక ఆ, మేము డ్రైవ్ చేస్తున్నప్పుడు aux additional aux lights setup చేసాం మన బైక్కి. అంటే మామూలుగా వచ్చే హెడ్ లైట్ సరిపోదు, because highway riding కదా. దాన్ని సెపరేట్గా మేము సెటప్ చేసామన్నమాట. ఆ, విజయవాడకి వెళ్ళే రూట్లో ఆ స్పీడ్కి అది కొంచెం ఇబ్బందిగా అనిపించింది. నా bike same, I had a problem, and then even my partner Phani's bike కూడా సేమ్ ప్రాబ్లమే వచ్చింది. అప్పుడే అనుకున్నాం, ఈ లైట్ సెటప్ కొంచెం ఆడ్గా ఉంది, ఆ, ఇంత స్పీడ్లో ఫోర్ వరుసగా ఫోర్ ఫైవ్ డేస్ ట్రావెల్ చేసినప్పుడు ఇది ఎంతవరకు హోల్డ్ చేయగలదు అనేది కొంచెం భయం వేసింది అనమాట. బట్ then అంతా మొత్తం అంతా రెడీగా ఉన్నాం మేము. We were prepared for all eventualities. ఆ రోజు night around ten o'clock, I mean eleven eleven థర్టీకి మేము విజయవాడలో ఎంజీ రో ఎంజీ రోడ్ నుంచి స్టార్ట్ అయ్యాము. ఫస్ట్ త్రీ అవర్స్ ఆల్మోస్ట్ ఇంకా వైజాగ్ ఒక వన్ అవర్ ఇంకా ఉంటుంది అనమాట. అప్పుడు అప్పటి వరకు చాలా స్మూత్గా వెళ్ళిపోయింది. నా నా లీడ్ బైకరు ఆయన ముందు వెళ్తున్నాడు, నేను నేను ఆయనకు ఒక three hundred five hundred meters వెనకాల నేను ఉంటాను అనమాట. సో లాగేసాం నీట్గా, చాలా స్మూత్గా వెళ్ళిపోయింది drive. We could maintain speed of around hundred hundred and ten kilometers per hour.
ఎప్పుడైతే మేము అవుట్స్కట్కి వచ్చామో అప్పుడు సడన్గా నాకు నాకు నా బైక్కి రైట్ సైడ్ ఉండే ఆక్స్ లైట్ లూజ్ అయిపోయింది. ఎప్పుడైతే లూజ్ అయిపోయిందో నా కాన్ఫిడెన్స్ బ్రేక్ అయింది. ఓకే, సో దాన్ని ఒక చేతిలో హోల్డ్ చేయాలి అండ్ ఒక చేతిలో యాక్సలరేషను. నా స్పీడు వన్ టెన్ నుంచి ఎయిటీకి డ్రాప్ చేయాల్సి వచ్చింది. ఇది క్విక్ షిఫ్టర్ అని ఈ కేటీఎం అడ్వెంచర్ బైక్స్కి ఒక అడిషనల్ ఫీచర్ ఉంటుంది అనమాట. ఈ క్విక్ షిఫ్టర్ ఆన్ చేసామనుకోండి, మీరు గేరు క్లచ్ పట్టుకోకపోయినా కానీ మీరు గేర్ మార్చుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. ఒక చేతిలో నేను ఆక్సిలైట్ లెఫ్ట్ హ్యాండ్తో రైట్ సైడ్ ఉండే ఆక్సిలైట్ పట్టుకోవడము, తర్వాత acceleration and eighty kilometers that too అనే highway early in the morning three three thirty. So it was very tough. అయినా కానీ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ వరకు నేను ట్రై చేశాను. అంతలోపలే నా లీడ్ బైకరు పార్ట్నరు ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ మీటర్ హండ్రెడ్ కిలోమీటర్స్ ముందుకు వెళ్ళిపోయాడు. ఇది మేము ప్లెజర్ కోసం చేస్తున్న ట్రిప్ కాదు, purely Limca book of records crack చేయాలని స్టార్ట్ చేశాము. అండ్ ఇండివిజువల్ ట్రిప్ ఇది. నేను సెపరేట్గా రిజిస్టర్ చేసుకున్నాను అండ్ ఫనీ సెపరేట్గా రిజిస్టర్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఆయనకు ఫోన్ చేసి ఇలా నాకు ఆక్సిలేట్ డిస్టర్బెన్స్ వస్తుంది, నువ్వు ఆగిపో అన్నాను అనుకోండి, so again he will lose time, almost like one one and half hour నా కోసం వెయిట్ చేయాలి. తర్వాత అతన్ని టైం లూజ్ అయిపోతుంది, I mean he will lose time. కాబట్టి I didn't I didn't want to disturb. ఎందుకు అంటే అతను ఇప్పుడు నేనన్నా క్రాక్ చేయాలి, అతనన్నా క్రాక్ చేయాలి. ఇప్పుడు నా కోసం అతన్ని ఆపమనడం అనేది doesn't make sense. So I just allowed him to move. ఆ తర్వాత నేను అనకాపల్లి దగ్గరకు వచ్చి ఆగిపోయాను అనమాట. ఇంకా నాకు ఇంకా ఎవరో ఒక మెకానిక్ పట్టుకొని తర్వాత నేను రిపేర్ చేసుకోవాలంటే అట్లీస్ట్ ఒక టూ త్రీ అవర్స్ టైం పడుతుంది. అప్పుడు నాకు హైవేలో ఎక్కడ దొరకలేదు అర్లీ మార్నింగ్ కాబట్టి నా కాన్ఫిడెన్స్ కూడా చాలా బ్రేక్ అయింది అక్కడ. సో నేను ఇంకా టూ మైండ్స్కి వెళ్ళిపోయాను. సో వైజాగ్లో లోపలికి వెళ్ళిపోయి మొత్తం అంతా రెస్ట్ తీసుకొని మళ్ళీ వెనక్కి వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏమన్నా ట్రై చేద్దాంలే అన్నది ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయాను అనమాట. నేను ఇంకా సిటీ లోపలికి తీసేసుకున్నా. నా ఫ్రెండ్ నా మూమెంట్ అంతా ట్రాక్ చేస్తూ ఉన్నాడు. సో అతను ఫోన్ చేసి ఇమీడియట్గా నాకు కాల్ చేశాడు, almost like two two and half hours తర్వాత. అరే నువ్వు హైవేలో కాదు, నువ్వు సిటీలోకి వెళ్ళిపోతున్నావు అని. Then I explain him, ఇలాగా మొత్తం రైట్ సైడ్ సెటప్ అంతా డిస్మెంటల్ అయింది, you please continue అని. సో అతను కూడా పాపం డిసప్పాయింట్ అయ్యాడు, ఎందుకంటే ఇద్దరము ఒకరికొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఈజీ కవర్ చేసేయచ్చు. బట్ then ఇప్పుడు he has to travel కంప్లీట్గా ఆల్ అలోన్, ఎందుకంటే నేను ఆల్రెడీ టూ మైండ్స్లో ఉన్నా, వస్తాడో రానా కూడా అతనికి తెలియదు. But then he try to motivate, పర్లేదు నువ్వు వచ్చేయని. సో ఇంకా నేను ఆగిపోయాను. తర్వాత మళ్ళీ ఒక టూ త్రీ అవర్స్ నిద్రపోయా అక్కడ హోటల్లో వైజాగ్లో. అండ్ తర్వాత మళ్ళీ ఇంకా రీస్టార్ట్ చేసి దాన్ని రిపేర్ చేసుకొని, ఎందుకులే ఎలాగో ప్రిపేర్ అయ్యాం కదా, ఎంతవరకు వీలుంటే అంతవరకు వెళ్తాను నా కెపాసిటీ ఉన్నంతవరకు. ఆ తర్వాత దాన్ని బైక్ని కార్గోలో బుక్ చేసి నేను ఫ్లైట్ తీసుకొని హైదరాబాద్కి వచ్చేద్దాం అన్నది ఆలోచన పెట్టుకొని మళ్ళీ నేను అరౌండ్ ఈవినింగ్ ఆఫ్టర్నూన్ ట్వెల్వ్కి రీస్టార్ట్ చేశాను వైజాగ్ నుంచి. Then I continue. That was a major hurdle. ఆ తర్వాత మొత్తం through out five thousand kilometers ఎక్కడ కానీ ఏ ఇబ్బంది కానీ రాలేదు. అండ్ కంప్లీట్ సక్సెస్ఫుల్గా నీట్గా కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళిపోయాను. కంటిన్యూస్గా ఫైవ్ సిక్స్ డేస్ హైవే మాత్రమే ఫోకస్ చేస్తూ అర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఓన్లీ మీ రెస్ట్ టైం చూస్తే మీరు ఒక త్రీ టు సిక్స్ అవర్స్ మధ్యలో ఎంత బాడీ ఎంత రెస్ట్ తీసుకోవాలని అనిపిస్తుందో అంతవరకు తీసుకోవడం, మిగిలినంతా హైవేనే. అంటే ఇంకా మీరు imagine your mental state, mobile ఉండదు, వీడియో గేమ్, I mean game లేవు అక్కడ. So only road. Road is a beautiful place to lose your mental tension. It's a good therapy. అంటే ఎందుకంటే ఫోకస్డ్గా ఇంకా డ్రైవ్ చేస్తూ ఉంటాం కాబట్టి.
లావణ్య గారు, మీరు ఈ క్వాడ్రిలేటరల్ జర్నీలో దాదాపు పదకొండు నుంచి పన్నెండు రాష్ట్రాలు కవర్ చేశారు. ఈ రాష్ట్రాల్లో మీరు గమనించిన అంశాలు ఏమిటి?
విజయవాడ, I mean even మన ఇండియన్ హైవేస్ కూడా it gives a complete different picture. అంటే ఇప్పుడు విజయవాడ నుంచి స్టార్ట్ అయ్యాము, ఆల్మోస్ట్ శ్రీకాకుళం దాటేసి ఒరిస్సా ఎంటర్ అయ్యేంత వరకు మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చరు ఈ పక్క ఆ పక్క చాలా బాగా డెవలప్మెంట్ చూడొచ్చు మనం. సడన్గా మీరు ఒరిస్సాలోకి ఎంటర్ అయినప్పుడు చిన్న చిన్న విలేజ్లు, తర్వాత ఇంకా అక్కడ హైవే జరుగుతుంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంటాయి. Still you know lot of development has to happen. ఇది మన ఒరిస్సా. తర్వాత the moment మీరు మళ్ళీ వెస్ట్ బెంగాల్ ఎంటర్ అయ్యారనుకోండి, రోడ్స్ are beautiful, చాలా బాగుంటాయి వెస్ట్ బెంగాల్. అండ్ వెస్ట్ బెంగాల్లో మామూలుగా హైవే పైన మన సిగ్నల్స్ ఉండవు, స్పీడ్ బ్రేకర్సే ఉండవు మామూలుగా అయితే. దాంతోపాటు మీకు West Bengal is the only place మీకు హైవే పైన సిగ్నల్ కనబడతాయి. అంటే మీరు ట్రాఫిక్ సిగ్నల్స్, అంత వాస్ట్ పాపులేషన్ అక్కడ, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, కానీ రోడ్స్ మాత్రం చాలా క్లీన్గా ఉంటుంది. అండ్ వెస్ట్ బెంగాల్ హార్బర్ ఉంది, కోల్కతా ఎప్పుడో మన బ్రిటిష్ వాళ్ళ హెడ్ క్వార్టర్స్ అది, కాబట్టి మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ చాలా బాగా డెవలప్ అయిన సిటీ అది. ఆ తర్వాత మీరు కోల్కతా దాటుతూనే జార్ఖండ్ ఎంటర్ అవుతారు. ఆ కొంచెం you will also touch a part of your Jha Bihar also. అక్కడ మీకు లిటరల్లీ షాక్ అనమాట. అది పెద్ద పెద్ద జీక్యూ హైవే పక్కన రోడ్ సైడ్ బిల్డింగ్ చూస్తే ఇటుకలు ఉన్న ఇల్లు, తర్వాత అర్ధం సగం సగం చేసిన కన్ కన్స్ట్రక్షన్తో ఆగిపోయినవి. అసలు మీకు పెద్ద పెద్ద హై రైజ్ బిల్డింగ్స్ అనేవి అసలు కనపడవు. షాక్ అనిపిస్తుంది మనకి, అరే ఇంత పెద్ద హైవేలో ఈ రెండు స్టేట్స్ ఏంటి ఇంత పూర్గా ఉన్నాయి అనిపిస్తుంది. ఎంత కాంట్రాస్టింగ్ చూడండి మీరు. ఆ తర్వాత మీరు మళ్ళీ యూపీ ఎంటర్ అయ్యారనుకోండి, లక్నో తర్వాత లక్నో తర్వాత ఇంకా మ్యాసివ్ డెవలప్మెంట్ అది. లక్నో, ప్రయాగ్రాజు, ఆ తర్వాత ప్రయాగ్రాజ్ నుంచి గుర్గాం, ఆ తర్వాత ఎక్స్ప్రెస్ హైవేస్ ఏంటి, తర్వాత మీరు గుర్గాం దాటిన తర్వాత ఢిల్లీకి రింగ్ రోడ్ ఉంటుంది అనమాట. ఓకే, సో ఆ ఢిల్లీ రింగ్ రోడ్ దాని డెవలప్మెంటు, ఆ తర్వాత ఢిల్లీ నుంచి మీరు జైపూర్ వచ్చేంత వరకు కూడా రోడ్డు వైపు ఈ పక్క అటుపక్క హ్యూజ్ యాక్టివిటీ మీకు. ఎందుకంటే Agra is a fantastic tourist destination. But ఎక్కడ చూసినా కానీ మీకు ఈటింగ్ అవుట్ ఇటరీ అవుట్లెట్స్ ఉంటాయి, తర్వాత మంచి మంచి డ్రైవిన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీరు జైపూరు ఉదయ్పూర్ దాటారనుకోండి, ఉదయ్పూర్ దాటిన తర్వాత కొండల మధ్యలో ఇది ఢిల్లీ ముంబై హైవే వేసారనమాట, which is as a part of your G Q network. Roads are super. మీరు కనుక బైక్ రైడర్స్, తర్వాత మీరు ఎప్పుడైనా ట్రాక్ పైన డ్రైవ్ చేస్తుంటే ట్రాక్లో మీకు కర్వ్స్ ఉంటాయి కదా. సో ఉదయపూర్ నుంచి వయా బిల్వారా అహ్మదాబాద్ ఎంటర్ అయ్యేంత వరకు దాదాపు మూడు వందల కిలోమీటర్లు one of the bestest and finest routes అవి. బ్యూటిఫుల్లీ కన్స్ట్రక్టెడ్ రోడ్స్ అవి విత్ లాట్ ఆఫ్ కర్వ్స్. ఆ ఆ పర్టికులర్ స్ట్రెచ్ మాత్రం I really enjoyed thoroughly. ఇంకా అహ్మదాబాద్ నుంచి మీరు బాంబే మధ్యలో అసలు ఎక్కడ కానీ కలిసిపోయినట్టు ఉంటుంది అనమాట. నైట్ నైట్ టైం ట్రావెల్ చేశాను అక్కడ. ఆ నైట్ టైం ట్రావెల్ చేస్తున్నప్పుడు మీకు రోడ్ సైడ్ మీరు మధ్యలో ఉన్నారనుకోండి, మీ చుట్టూ టెన్ వెహికల్స్ ఉంటాయి, లిటరల్లీ చుట్టూ టెన్ వెహికల్స్ ఉంటాయి. అందరూ ఒక సింక్లో పోతుంటారు అనమాట. మామూలుగా గుజరాత్లో గర్భా డ్యాన్సు చాలా ఫేమస్, అంటే అది గ్రూప్ డ్యాన్స్ అనమాట. సో మీరు ఆ వెహికల్స్ కన్నా ఏదైనా డ్రోన్ పెట్టి పైన చూసారంటే వెహికల్స్ మూమెంట్స్ కూడా ఒక సింక్ సింక్రనైజేషన్లో వెళ్తున్నట్టు ఉంటుంది. So I really enjoy that night drive. ఆ తర్వాత ముంబై అవుట్స్కట్స్లో దాదాపు వంద కిలోమీటర్లు కన్స్ట్రక్షన్ నడుస్తుంది. It was hell, literally hell. ఆ తర్వాత మీరు ముంబై దాటిన తర్వాత మీరు ఎక్స్ప్రెస్ హైవే పూణే ముంబై ఎక్స్ప్రెస్ హైవేకి ఎంటర్ అయిపోవాలి. బైక్స్ అలౌ చేయరు. నా నేను నా జీపీఆర్ఎస్లో కార్ సెలెక్ట్ చేసుకున్నాను. అదేమో నన్ను ముంబై ఎక్స్ప్రెస్ హైవే తీసేసుకుంది. నేను హైవే ఎంటర్ ఎంటర్ అయిపోయాను. ఒక ఫస్ట్ టోల్ గేట్ దగ్గర పోలీసులు ఆపడానికి ట్రై చేస్తారు, నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత ఎందుకోసం అని చెప్పి నేను మూవ్ అయిపోయాను. ఆడ చూస్తే టోల్ గేట్ దగ్గర బిల్ కట్ చేసేటప్పుడు ఆపాడు, అసలు నువ్వు ఎందుకు వచ్చావురా, అసలు నీకు పర్మిషన్ లేదు కదా అని. ఆ తర్వాత అక్కడ పోలీసులతో మాట్లాడి తర్వాత వాళ్ళు నా జీపీఆర్ఎస్ చూసి గూగుల్ మ్యాప్ చూశారు. చూసి అరే నువ్వు బైక్ కాదు కార్ సెలెక్ట్ చేసుకున్నావు అని చెప్పి ఫైన్ ఎంత ఒక ఎయిట్ హండ్రెడ్ ఎంతో ఫైన్ వేశారు. అది పే చేసి then again నేను మళ్ళీ లోనావాలా రూట్ ఎంటర్ అవ్వాల్సి వచ్చింది. It's a good it's a good thing in a way, ఎందుకంటే నాకు లోనావాలా మొత్తం బ్యూటిఫుల్ వ్యాలీ తర్వాత కొండలు మిస్ అయ్యేవాడిని ఒకవేళ ఎక్స్ప్రెస్ హైవే తీసుకుని అంటే నేను. ఆ తర్వాత నేను కోలాపూరు, పూణే కోలాపూర్, కోలాపూర్ దాటాక బెల్గాం, అంతవరకు రోడ్డు కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇంకా ఇంకా నాకు తెలిసి ఒక వన్ టూ ఇయర్స్లో అది ఆ రోడ్డు కూడా బ్యూటిఫుల్గా తయారవుతుంది. బెల్గాం నుంచి తర్వాత బెంగళూరు రోడ్డు మాత్రం పర్ఫెక్ట్ ఉంది, కానీ మధ్యలో ఇంకా ఏం అసలు డెవలప్మెంట్ కానీ ఇంకా జరుగుతుంది, చాలా బాగుంటుంది రోడ్డు. అండ్ బెంగళూరు తర్వాత మేము సేలం, సేలం నుంచి చెన్నై, చెన్నై నుంచి మళ్ళీ Naidupeta, Naidupeta to Vijayawada. So this this how you know the whole journey was covered. But otherwise మొత్తం ఇండియా కనెక్ట్ చేస్తూ ఆ రోడ్డు చూశాక there is a huge development happening around. Okay, so that is my observation.
Lavanya Kumar గారు, ఇలాంటి జర్నీ చాలా రిస్క్తో కూడిన పని కదా. ఈ విషయం మీరు ఇంట్లో డిస్కస్ చేసినప్పుడు మీ వైఫ్ కానీ మీ పిల్లలు కానీ ఎలా స్పందించారు? వాళ్ళు ఎలా రియాక్ట్ అయ్యారు?
నేను లాస్ట్ వన్ ఇయర్ నుంచి నేను రేస్ ట్రాక్ పైన ప్రాక్టీస్ సెషన్స్కి వెళ్తూ ఉన్నాను అనమాట. అండ్ ఇంట్లో ఈ సర్క్యూట్ జీక్యూ సర్క్యూట్ గురించి చెప్పినప్పుడు ఫస్ట్ వైఫ్తో డిస్కస్ చేశాను.
పర్పస్ కొంచెం మోటివేషన్ చేద్దాం, నాకు కూడా కొంచెం పర్సనల్గా కొంచెం హై ఉంటుంది, రీఛార్జ్ అయినట్టు ఉంటుంది. తర్వాత ఓవరాల్గా ఈ ఒక మంచి మైల్ స్టోన్ అచీవ్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అన్నప్పుడు she was very happy. Wow అని that was a feeling, first feeling. మంచి ఐడియా, మంచి అటెంప్ట్, you can try. ఆ కాన్ఫిడెన్స్ ఎందుకు వచ్చింది అంటే we been travelling together from last twenty five years. So నేను బైక్ కానీ కార్ కానీ అండ్ నా డ్రైవింగ్ స్టైల్ కానివ్వండి, aggression, I mean she is used to, కాబట్టి కాన్ఫిడెన్స్ ఉంది, హాయ్ వీడు కేర్ఫుల్గానే ఒళ్ళు దగ్గర పెట్టుకొని డ్రైవ్ చేస్తాడు అని. తర్వాత ఈ కాజ్ అనేది ఒక ఈ లక్ష్యం అనేది కూడా ఇంట్రెస్టింగ్ అనిపించింది. Then she said game on. కానీ ఇద్దరు పిల్లలు మాత్రం, చిన్నవాడు he was very happy, వాడు బబ్లింగ్ బబ్లింగ్ ఎనర్జీ ఎనర్జీ అంతా రోజు రోజు దాన్ని డిస్కస్ చేసుకుంటూ ఉండేవాడు. ఆ పెద్దవాడు మాత్రం now he's intermediate second year కదా, సో వాడికి he was bit reserved. వాడి వాడి భయాలు వాడికి ఉంటాయి పాపం, ఈ ఏజ్ వీడికి అవసరమా, తర్వాత ఏం పోకపోతే ఏమవుతుంది, చెయ్యడం అవసరమా. He was not expressing that. So that was the response of the family. So wife fully supportive, the younger kid వాడు he doesn't know, వాడికి మంచి ఎగ్జైటెడ్ అనమాట. Whereas the elder one he was he has his own reservations. వాడు అంత ఓపెన్గా అప్రిషియేట్ చేయలేదు the idea of taking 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 the G Q on అనేది. బట్ then అయిపోయిన తర్వాత we had a real good fun and then we enjoyed lot. That was the family support.
Lavanya Kumar గారు, మీరు ఈ సర్క్యూట్ని విజయవంతంగా పూర్తి చేయగలిగారు. మీ తర్వాత లక్ష్యం ఏమిటి?
ఇప్పుడు ఇండియాలో the lengthiest circuit complete చేసాం కాబట్టి ఒకటి మేము లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ చేసి చేయలేకపోయాం. నా పార్ట్నరు ఫోర్ డేస్లో కంప్లీట్ చేశాడు, four and half day to be precise. పాపం అతనికి చైన్ బ్రేక్ అయింది. కేటీఎం అతను కూడా కేటీఎం అడ్వెంచర్ బైకే, చైన్ బ్రేక్ అయింది. ఆ చైన్ కొత్తది వేయడానికి చాలా టైం పడుతుంది. సో అతను ఆల్మోస్ట్ లైక్ చెన్నై వరకు మంచి స్పీడ్లో వచ్చేసాడు. We thought he would crack it, but then chain break అవడంతో అతను కంప్లీట్ చేయలేకపోయాడు. So he has completed in four and half day. Okay, కాబట్టి లిమ్కా బుక్ ఆఫ్ రికార్డు అతను అతన్ని క్రాక్ కాలేదు. నేను ఇంకొంచెం five and half day time తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఆల్రెడీ వైజాగ్లో టైం లూజ్ అయింది, I mean I lost time. ఆ తర్వాత నేను ఓన్లీ మొత్తం జీక్యూ రైడ్ని కంప్లీట్ చేయడానికి ఫోకస్ చేశాను, కానీ టైంని దృష్టి పెట్టుకొని I did not try. Okay, so that was the reason. నేను నాకు కంప్లీట్ చేయడానికి ఫైవ్ అండ్ హాఫ్ డే పట్టింది. బట్ then ఇప్పుడు మా మేము మళ్ళీ సెప్టెంబర్ అక్టోబరు ఆ టైంలో చూడాలి ఒకసారి. If the entire team thinks that you know we we should crack G Q అంటే మళ్ళీ ఏమైనా చేస్తే పాసిబిలిటీస్ ఉంటాయి. లేదంటే మాత్రం పర్సనల్గా అడిగితే I may prefer to go to other countries. And then ఇప్పుడు ప్రతి ఒక్క కంట్రీలో కూడా మీరు మీరు మనీ పే చేస్తే అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు బైక్ ఇస్తారు. అండ్ then ఒక టీం ఉంటుంది and they will complete the entire ఏదో ఒక వాళ్ళ కంట్రీలో ఉండే సర్క్యూట్ మొత్తం అంతా వాళ్ళు దగ్గరుండి గైడ్ చేస్తారనమాట. So I'm more keen on such circuits కాబట్టి ఈ ఇయర్లో మోస్ట్లీ నేను ఇంకేమీ చేయను. నెక్స్ట్ ఇయర్ మాత్రం I may plan ఒకటి స్వీడన్ కానీ లేకపోతే స్పెయిన్ కానీ, అక్కడ ఈ సర్క్యూట్స్ ఉంటాయి. ఆ కంట్రీస్ చూసినట్టు ఉంటుంది. తర్వాత ఎలాగూ వాళ్ళే బైక్ ఇస్తారు అండ్ ఇవన్నీ officially organized by the leading brands like B M W or K T M. అది మొత్తం ఓవరాల్గా మీకు ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. So that was the thinking. చూడాలి మరి ఎంతవరకు నెక్స్ట్ ఇయర్ ఏది పికప్ చేస్తాం అనేది నెక్స్ట్ ఇయర్ చూడాలి.
Thank you Lavanya Kumar గారు. జీక్యూ సర్క్యూట్ గురించి మీ అనుభవాల్ని మా ప్రేక్షకులతో అను పంచుకున్నందుకు కృతజ్ఞతలు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా మీ లక్ష్యం నెరవేరాలని మా ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Once again thank you so much అండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.